నాలుగు వేల రూపాయలు చేయడం జరిగింది. గతంలో ఈ మన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల నుంచి మూడు వేలు దాదాపు ఐదు రూపాయలు చేయడం, అన్నా క్యాంటీన్లకు శుచితో శుభ్రతతో ఐదు రూపాయలకే భోజనం పెట్టింది ఎంత కూడా ప్రవేశపెట్టడము, తర్వాత ఉచితంగా మహిళలకు ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి మహిళలకు ఇవ్వడం అయితేనేమి, ఇలా ప్రవేశపెట్టి ఇంకా ఒకటో రెండో బ్యాలెన్స్ ఉన్నాయి. అవి కూడా లోటు బడ్జెట్ ఉన్నప్పుడు కూడా, అప్పుల్లో ఉన్నప్పుడు కూడా దాన్ని చేయాలి కృతజ్ఞతతో. ఈ అంటే అమరావతిని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏది తెచ్చకుండా వైజాగ్ అని విజయవాడని పెండింగ్ పెడతా ఐదు ఐదేళ్ళు పరిపాలిస్తే, మన చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు కేంద్ర ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో తప్పకుండా దాన్ని ఈ
పెద్దలు, ప్రియతమ నాయకుడు శ్రీ నంద్యాల వరదరాజుల రెడ్డి గారు ఎమ్మెల్యే గారికి ముఖ్యంగా పాల్గొంటా ఏ రోజు కూడా ఆ రోజు చేయడము వెళ్ళిపోవడము, ఆ ఒక నెల కనపడతా వెళ్ళిపోతా ఉంటాం. కాకపోతే పెద్ద ఆయన రాజకీయాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదికి విరమించుకున్నాడు. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వచ్చిన తర్వాత అయ్యా ఖచ్చితంగా మీరు మళ్ళా పార్టీలోకి వస్తే మీతో కలిసి చేయాలనుకున్నాను ఫస్ట్ మొట్టమొదట ఇంటి దగ్గరికి పోయి మాట్లాడి పెద్ద ఆయనతో ఖచ్చితంగా చేస్తాం రాజగోపాల్ అందరం కలిసి అన్నాడు. ఈ ఇరవై ఏళ్ళ నుంచి నేను ఏ పార్టీలో చేసినా కూడా వాడుకున్నారు, వదిలేసినారు. పెద్ద ఆయన ఈరోజు పెద్ద ఆయన అన్న నంద్యాల కొండారెడ్డి గారు వీళ్ళు టౌన్ ప్రెసిడెంట్ గా నిన్ను ఉంచాలనుకుంటున్నాం రాజగోపాల్, నువ్వు ఉండాలా అని అన్నారు. ఖచ్చితంగా ఉండాయా మీరు చెప్తే ఆ ఆ పదవి స్వీకరిస్తా, ఆ పదవి మీరు చెప్పిన దానికి ఖచ్చితంగా న్యాయం చేయగలుగుతానన్నారు. ఈ రోజు నాకు ఈ పదవి వచ్చిందంటే కూడా ఖచ్చితంగా పెద్ద నంద్యాల వరదరాజుల రెడ్డి గారి కృషి, అలాగే నంద్యాల కొండారెడ్డి గారు వీరిద్దరి వీరిద్దరి మనస్తత్వాలు నన్ను ఉండాలని నిర్ణయించినారు. ఎప్పటికి కూడా నంద్యాల వరదరాజుల రెడ్డి గారు ఎమ్మెల్యే గారి ఆశీస్సులు ఉండాలా, ఆశీస్సులతోనే ఏ పనైనా చేయగలుగుతానని మీ అందరికీ మనవి చేస్తున్నా. ఈ పొద్దు పట్టణాధ్యక్షుడు అయినా అంటే పట్టణాధ్యక్షుడు అయినానంటే ఇది ఆయన దయ, ఆయన ఆదరాభిమానాలతోనే. ఇంకా ఇంతకన్నా ఏం చెప్పినా కూడా ఎక్కువ ఇదా ఏమో కానీ నాకైతే ఆయన సాయం చేసినాడు. ఆయన కష్టపడి కష్టపడి నెక్స్ట్ ప్రొద్దుటూరులో రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళా వాళ్ళ కుటుంబం నుంచి ఎవరు వచ్చినా వాళ్ళ కోసమే పార్టీ కష్టపడతా పనిచేస్తా. రాష్ట్రంలో తెలుగుదేశమే వస్తుంది, ఇక్కడ కూడా తెలుగుదేశమే వస్తుంది. ఇది ఖచ్చితంగా జరుగుతుంది. ఆ దేవుడి చెప్పినాడు, ఇది ఒక ఆన, దేవుడి ఆన.
పెద్దలు, గౌరవనీయులు, మన ప్రియతమ నాయకులు, ప్రొద్దుటూరు శాసనసభ్యులు నంద్యాల వరదరాజుల గారికి, రాష్ట్ర సెక్రటరీ, జనరల్ సెక్రటరీ గౌరవనీయులు శ్రీ సురేష్ నాయుడు గారికి, మాజీ మున్సిపల్ చైర్మన్ గౌరవనీయులు ఈవి సుధాకర్ రెడ్డి గారికి మరియు రాష్ట్ర కార్యదర్శులు గౌరవనీయులు శ్రీ నంద్యాల కొండారెడ్డి గారికి మరియు సభను అలంకరించిన మిగతా పెద్దలందరికీ నా నమస్సుమాంజలు. మరియు ఇక్కడికి వచ్చిన తెలుగుదేశం అశేష కార్యకర్త జనవాహిని అందరికీ నా శుభాభివందనాలు. ఈరోజు మండల, క్లస్టర్ మరియు గ్రామ లెవెల్లో పదవుల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి వచ్చిన అందరికీ స్వాగతం పలుకుతూ, మరి ఇంత పెద్ద కుటుంబంలో, మన తెలుగుదేశం కుటుంబంలో ఎంతో ఆదరణ జరుగుతున్న మన నంద్యాల వరదరాజుల గారికి నా నమస్కారాలు తెలియజేస్తూ, మరియు నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, thank you.
వేదికను అలంకరించినటువంటి యావత్ పెద్దలకందరికీ కూడా నమస్కారం అండి. నేను మీ వరద శ్రీనివాసాచార్య వెంకటయ్య గారు మన పచ్చల పుల్లయ్య సార్ ఆశీర్వాదంతో, కనకాచార్యుల వారి ఆశీర్వాదంతో నాకు ఈ పదవి రావడం జరిగింది. మొట్టమొదట మీరు.
వారందరూ ఇక్కడ ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయడం, దానికి మన పెద్దలు నంద్యాల వరదరాజుల గారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ సమావేశానికి వేదిక మీద ఆసీనులైనటువంటి వారి అందరికీ పేరు పేరున, అలాగే పార్టీ పదవులు వచ్చినటువంటి వారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పార్టీ పదవులో ప్రమాణ స్వీకారం చేయబడుతున్న వారి అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. పార్టీ రాబో స్థానిక సంస్థ ఎన్నికల్లో ఇప్పుడు ఏదైతే పదవులు అనుభవిస్తూ వచ్చాయో వారందరూ కష్టపడి, మనందరం కష్టపడి స్థానిక సంస్థల్లో మంచి విజయం సాధించాలని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు పెద్దల ఆశీస్సులతో పార్టీ పదవులు వచ్చినటువంటి వారందరికీ కూడా కష్టపడాలని చెప్పి తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
నేను నేను రాజకీయాలకు రావడము ఒక ఏడు ఏడు సంవత్సరాల కింద రాజకీయాలకు రావడం వచ్చింది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మన తెలుగుదేశం పార్టీ ఆ రోజు పార్టీ జెండా పట్టుకొని నడవడము, పార్టీ నా సేవను గుర్తించి మొదట్లోనే రాష్ట్ర అధికార ప్రతినిధి తెలుగు యువతలో నాకు అవకాశం ఇవ్వడము, పార్టీ కోసం జెండా మోయని కాలంలో కేసును భరిస్తూ పార్టీ జెండా మోసి ఈరోజు పార్టీ గెలుపునకు కృషి చేసినందువలన మళ్ళా వరదారెడ్డి గారు నన్ను గుర్తించి యూనిట్ ఇన్ఛార్జిగా, తర్వాత క్లస్టర్ ఇన్ఛార్జిగా చేసి ఈరోజు మరో బాధ్యత నా భుజాలపైన పెడుతూ పట్టణ జనరల్ సెక్రటరీగా మరో అవకాశం ఇచ్చినటువంటి నంద్యాల వరదారెడ్డి గారికి, అలాగే కొండారెడ్డి గారికి, మా గురువు సుధాకర్ రెడ్డి గారికి, సీఎం సురేష్ రెడ్డి గారికి, ఇక్కడ నాకు సపోర్ట్ చేసిన నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
రాజన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిత్రులకు, ఇక్కడ విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుల ఆదేశానుసారము ఇక్కడ ఈ మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే మండల స్థాయి కానీ, మున్సిపాలిటీ స్థాయి కానీ, గ్రామ కమిటీలు కానీ, బూత్ కమిటీలు కానీ, కోఆర్డినేటర్స్ కానీ, అన్ని కమిటీలలో మెంబర్లను, ప్రెసిడెంట్లను అందరినీ కూడా ప్రమాణ స్వీకారం చేసి చేయించి పెద్ద గారు వాళ్ళతో ఇంకా పార్టీ బలోపేతానికి కృషి చేయించాలి కృషి చేయించాలని చెప్పేసి ఆదేశించడం జరిగింది. దానికి అనుబంధంగా ఈరోజు ఈ మీటింగ్ ఏర్పాటు జరిగింది. తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి కూడా ఎన్ని రోజులు కూడా ఒక ప్రాంతీయ పార్టీ సుదీర్ఘంగా ఇంతకాలం ఉందంటే అది తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోబలమే, బీసీల మనోబలమే. కాబట్టి తప్పకుండా మనమందరము పార్టీ కోసం కష్టపడి ఈ జిల్లాలో ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి ఇంకా బల బలోపేతం చేసే విధంగా మనమందరం కష్టపడాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
తెలుగుదేశం పార్టీ నాయకులు వేదిక క్రింద కూర్చున్నా కూడా మీరందరూ కూడా నాయకులే. మీ అందరికీ నాయకత్వం ఇచ్చినారు, పార్టీ బాధ్యతలు ఇచ్చినారు తెలుగుదేశం పార్టీ. అయితే వేదిక మీద అందరికీ కుర్చీలు పెట్టడానికి అవకాశం లేదు కాబట్టి మీ అందరూ నాయకులే, ప్రజా ప్రతినిధులుగా లేకపోతే పార్టీ నాయకులుగా వ్యవహరించవలసిన వాళ్ళే. అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి మళ్ళీ పూర్వ వైభవాన్ని సంతరించుకున్నాయి. గత ఎనభై ఒకటి నుంచి గత నలభై ఐదు సంవత్సరాలుగా, నలభై నాలుగు సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల బలంతో దేశంలోనే ఒక పటిష్టమైన పార్టీగా మన మన్నన పొందుతూ వస్తూ ఉంది. ఇంత సుశిక్షితమైన కార్యకర్తల బలంతో, అంటే ఆర్గనైజ్ పార్టీకి కార్యకర్తల బలం చాలా చాలా పార్టీలకు ఉండొచ్చు, కానీ తెలుగుదేశం పార్టీకి ఒక ఆర్గనైజ్ సిస్టమ్ అంటే బూత్ లెవెల్ దగ్గర నుంచి బూత్, క్లస్టర్, వార్డు, గ్రామం, మండలం, పట్టణం, ఆ విధంగా ప్రతి స్టెప్ బై స్టెప్ అందరికీ ఒక ప్రతి బూత్ లెవెల్ నుంచి ఇంత పటిష్టమైన నిర్మాణం అనేది మిగతా ఏ పార్టీలో కూడా లేదు. కార్యకర్తలను ఈ విధంగా ఒక ఆర్గనైజ్డ్ సిస్టమ్ అనేది ఒక తెలుగుదేశం పార్టీ ఎంటైర్ భారతదేశం మొత్తం అత్యధిక కార్యకర్తల బలం ఉండేది పార్టీ ఇది. కాబట్టే ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు పెట్టాలనుకున్నా కూడా తెలుగుదేశం పార్టీ తనను తనను రక్షించుకుంటా ఈ కార్యకర్తల బలంతో ముందుకు పోతా ఉంది. సుశిక్షితమైన కార్యకర్తల అండదండలు తప్పనిసరిగా ఉండాలి. ఈరోజు ఎవరైతే బూత్ కమిటీ నుంచి యూనిట్, క్లస్టరు, మండలము, గ్రామము, వార్డు స్థాయిలో ఎవరైతే నియమింపబడినారో వాళ్ళందరికీ శుభాభివందనం తెలియజేస్తూ మనమందరము కలిసికట్టుగా తెలుగుదేశం పార్టీ అభివృద్ధి కోసం, తెలుగుదేశం పార్టీ పునర్నిర్మాణం కోసం కృషి చేయాలని చెప్పి మనసారా కోరుకుంటూ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకున్నాను.
మన యువనేత లోకేష్ గారి ఆదేశాల మేరకు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఈ మీటింగ్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి అందరి కమిటీ మెంబర్స్ అందరినీ ప్రమాణ స్వీకారోత్సవం చే చేసే విధంగా చూడాలని, రాబోయే ఎలక్షన్స్లో కూడా మీరందరూ ఇదే ఉత్సాహంతో మన మున్సిపాలిటీని మనం కైవసం చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ నాకు అవకాశం వచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Telugu Desam party గ్రామ గ్రామాన పట్టణాలలో తెలుగుదేశం పార్టీ అధ్యక్షులను కమిటీ నియమించడానికి తెలుగుదేశం పార్టీ నిర్ణయించడం జరిగింది. ఈరోజు, రేపు, మొన్న మూడు రోజుల్లో, ఈ మూడు రోజుల్లో ఈ మనం ఈరోజే ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈ కార్యక్రమానికి వేదికను అలంకరించిన వెంకట సురేష్ గారు, మిగతా వేదికలు ఉన్న అబ్జర్వర్లు, మీ అందరి సహకారము, మీ అందరి ఆదరాభిమానంతో తెలుగుదేశం పార్టీ రాష్ట్రంలో నూట అరవై నాలుగు సీట్లతో అధికారంలోకి వచ్చింది. మీ అందరి దయ, మీ అందరి సహాయ సహకారాలు అందించే.
తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవా భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరం పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దశలతో అంకిత భావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్య నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని మనసా వాచ ప్రమాణం చేస్తున్నాను. తెలుగుదేశం పార్టీ ఆశయాలకు, పవిత్ర లక్ష్యాలకు కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా క్రమశిక్షణతో, ప్రజాసేవ భావంతో మనసా వాచ కర్మేణ నిరంతరము పాటుపడుతూ నిస్వార్థంగా అవినీతి అక్రమాలకు పాల్పడకుండా దీక్షా దశలతో అంకితభావంతో తెలుగుదేశం పార్టీ ప్రతిష్టను, ప్రతిపత్తిని పరిరక్షించేందుకు ఎల్లప్పుడూ కృషి చేస్తూ పార్టీ మరియు ప్రజలు నాపై ఉంచిన విశ్వాసాన్ని వమ్ము చేయకుండా నిత్య చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్తు కల్పించేందుకై నా వంతు కర్తవ్యాన్ని, విధులను బాధ్యతాయుతంగా నిర్వర్తించగలనని మనసా వాచ ప్రమాణం చేస్తున్నాను.